మీకు కనిపించేదే నరసింహస్వామి కొండ. ఈ కొండ మీద నుంచి నేను చిన్నగా అంటే దొల్లించుకుంటూ బండి మటుకు స్టార్ట్ చేయను, నోటర్లో పెట్టుకునేసి బండి తోలేస్తాను. చూద్దాం కొండ మీద నుంచి ఎలా దొలుతుందో. ఓకే, న్యూట్రల్ చేశాను, బండి రన్నింగ్ అయింది, అంటే స్టార్ట్ చేయలేదన్నమాట. చూద్దాం ఎంత దూరం పోతుందో. కొండ కిందకి వెళ్ళిపోతుందని నా అభిప్రాయం. మీకు తెలుసుంటే ముందుగా కామెంట్ చేయండి. అక్కడక్కడ బ్రేక్ వేసుకోవాలి తప్పదు, ఇలాంటి వెహికల్స్ వస్తుంటాయి, అందులో బాగా మలుపులు తిరుగుతుంటాయి కదా. ఈ మలుపుల్లో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మధ్య మధ్యలో మాట్లాడుతూ ఎందుకు ఆపుతున్నానంటే ఎదుటొచ్చే వెహికల్ని గమనించాలి. మాట్లాడుకుంటూ వీడియో తీసుకుంటున్నాం కదా, అందుకని మధ్య మధ్యలో వెహికల్ అయితే బాగా ఎలక్ట్రిక్ బైకులు ఏ సౌండ్ రాకుండా టైర్ సౌండ్ మాత్రమే వస్తుంది. ఆ టైర్ సౌండ్లోనే వెళ్ళేలా బాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం కూడా మనకి ఇంజిన్ సౌండ్ రాదు, ఎందుకంటే స్టార్ట్ చేయలేదు కాబట్టి మనం కొంచెం కూడా పట్టుకోలేదు. ఇలాంటి చోట్ల బ్రేక్ కంపల్సరీ. చాలా స్లో అయిపోయింది. ఇలా స్లో అయిపోతే కొండ మీదకి వెళ్ళడం కష్టం. మీకు అర్థమైపోతుంది వెహికల్ ఎలా స్లో అయిందో. అబ్బా, ఇంకా స్లో అయింది. ఈ రోడ్డు ఏంటంటే మరీ డౌన్ లేదనమాట, కొంచెం సాఫ్ట్గానే ఉంది, కొంచెం లెవెల్ అనమాట, లెవెల్గా ఉంది. అందుకని ఇంత స్లో అయింది. కొంచెం ముందుకెళ్తే డౌన్ అవుతుంది. అప్పటిదాకా మనం వెళ్ళగలిగితే ఓకే, లేదనుకో మళ్ళీ మనం కాలుతో నెట్టుకోవాల్సి వస్తుంది. ఎన్ని నిమిషాల్లో మనం కొండ కిందకి వెళ్ళగలము? ఇంతకుముందు ఈ కొండ మీద విగ్రహాలు లేవన్నమాట. అంటే శివుడు మరి దశ అవతారాలు అంటారు కదా, అలాగా అవతారాలని అక్కడక్కడ కొండ మీద ప్రతిష్ఠించున్నారు. డౌన్ అయింది, మళ్ళీ డల్ అయింది. ఓకే, వెహికల్ ఇలాంటి వెహికల్ ఒక్కొక్కసారి మనం తిరిగిన మలుపులో వస్తే ఖచ్చితంగా బ్రేక్ వేసుకోవాలి.
కొండ మీదకి వచ్చి అడవంతా చూపిస్తుంటే మనకి కరెక్ట్గా ఎంత అంటే అక్కడ వైట్ ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే పూర్తిగా కొండ దిగేసినట్టే. వెహికల్స్ అయితే అయ్యాము. మరి వెళ్తున్నాయి. ఈ ఊరు చూస్తుంటే వెళ్ళేటట్టే ఉంది. చాలా స్లో అయిపోయింది. మీకు కనిపిస్తుంది ఆర్చ్. ఈ ఆర్చ్లో నుంచి ఈ ఆర్చ్ దగ్గరకు వచ్చాము అంటే వచ్చేసినట్టే. దిగేసాం కొండ, ఆల్రెడీ దిగేసాం. సో కొండ దిగేసాము. Thank you for watching. Bye bye.